హా మార్కస్ చెప్పు.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం. నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
దర్శనం ఇది మొత్తం తిండి.
ఈడెప్పుడు ఇంతే, ఏం వచ్చినా ఆపుకోలేడు.
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్.
కుబేరుడు కుబేరులు.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
Four thirty six.
Richest Bichagala Tirupati.
నోరు ఎలా వస్తే అలా వాక్కూడదు, మూతి మీద కొట్టేస్తాడు దేవుడు, మూతి దునపోతలాగా అయిపోద్ది.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం పడుకుంటుండు ఫ్రెండ్స్.
మనిషి ఐదు అడుగులు పెరిగినా బుర్ర అంగుళం కూడా పెరగని వీడు మాకు.
సోను సోను
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు,
ఆపరా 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 ఆపరా.
ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్.
కుబేరుడు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
Four thirty six.
Richest Bichagala Tirupati.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలే కుదురా.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను. అండ్
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది. అరే,
నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్
అసలు ఎందుకు చేసాడు కనుక్కుందాం. ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
లో ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తానే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏ ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి, నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము
ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
లైన్ లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే.
నిన్ను తిట్టాలో కొట్టాలో జాలిపడాలో.
నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు, అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే
నేను నా లైఫ్ లో ఇలాంటి మనిషిని చూడలేదు, ఇంకా చూడనేమో. అంటే ఈ మనిషి కాదు, కొంచెం వేరే టైప్ క్యారెక్టర్.
నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపున నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు, తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుంది.
వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి అన్ని
అరే ఎప్పుడు చూడు సినిమాలో రీసౌండింగ్ లెక్క.
అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన
ఏంటి మమ్మీ ఎవడీడు?
గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించి
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా
కాదు, నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు.
ఏం అక్కాడు ఎక్కువ చేస్తున్నాడు?
అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడి నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా.